వాయుగుండం తీరం దాటినా ఏపీని వానగండం మాత్రం వీడట్లేదు. వాయుగుండం ప్రభావంతో మరో రెండు రోజుల పాటు ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తాయి. విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రమాదం పొంచి ఉంది.
పూరి దగ్గర వాయుగుండం తీరం దాటినా దాని ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కోస్తాలోనూ వర్షాలు పడుతున్నాయి. రెండు రోజుల పాటు కోస్తాంధ్రకు వర్ష సూచన ఇచ్చింది వాతావరణ శాఖ. ఈ వాయుగుండం ప్రభావంతో శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఆయా జిల్లాల్లో ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. విజయవాడలో బుడమేరు గట్లను నాలుగు అడుగులకు పైగా ఎత్తి పెంచి పటిష్టపరుస్తున్నారు అధికారులు. ఏలూరు జిల్లాను కొల్లేరు భయపెడుతోంది. బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు, పోలరాజు కెనాల్, చంద్రయ్య కాలువల ధాటికి కొల్లేరు పొంగడంతో పలు గ్రామాల మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. వరద నీటితో కొల్లేరులో పెద్ద సైజు చేపలు మత్స్యకారులు వలకు చిక్కుతున్నాయి. పెనుమాకలంకలో మత్స్యకారులకు ఎనిమిది కేజీల పైబడ్డ చేపలు దొరికాయి. కైకలూరు మండలం ఉప్పుటేరులో గుర్రపుడెక్క తూడు తొలగింపు పనులను ఎమ్మెల్యేలు రఘురామకృష్ణంరాజు, కామినేని శ్రీనివాస్, జిల్లా కలెక్టర్, ఎస్పీలు పర్యవేక్షించారు. కాకినాడ జిల్లాలో ఏలేరు రిజర్వాయర్ కెపాసిటీ ఇరవై నాలుగు టీఎంసీలు కూడా దాటేయడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. దిగువ ప్రాంతాలకు వరద ప్రవహిస్తోంది. రాజులపాలెం దగ్గర ఏలేరు కాలువకు గండిపడటంతో గ్రామస్తులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఏలేశ్వరం మండలం అప్పన్నపాలెంలో వరద ఉధృతికి ప్రధాన బ్రిడ్జి పూర్తిగా మునిగిపోయింది. జీకే వీధి మండలం చట్రాపల్లిలో ఈ ఘటన జరిగింది. ఇక సీలేరు ఘాట్ రోడ్లను కొండ చర్యలు విరిగిపడ్డాయి. శ్రీకాకుళం జిల్లాలో నాగవల్లి, వంశధార నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. పలు చోట్ల కాజ్వేలపై వరద నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. లావేరు మండలంలో పెద్దవాగు ఉధృతికి ఇరవై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది.